చెప్పండి మేడం.
స్పీకర్ పెట్టరా.
ఏముందండి? Car finance. మీ వాయిస్ జర క్లారిటీగా లేదు మేడం. చెప్పండి. మా కార్ ఫైనాన్స్ మీద అండి. ఎంత ఉందో, ఎంత వస్తుందండి?
ఎంత?
మేడం, 7 to 8 lakhs వరకా మేడం? అంటే మంత్లీ ఎంత ఉంటుంది మేడం?
20,000.
మేడం.
8 లాక్ తీసుకుని కారు ఇచ్చేసి.
ఏ నెంబర్కి పెట్టాలా మేడం? చేయండి. చేయండి. చేయండి మేడం. ఒక ప్లాట్ కొని పత్తకే దొరక నీకు.
ఎన్ని లక్షలు ఇస్తా అంట?
7 నుంచి 8 లక్షలు అండి.
ఏ కారు మీద? i20 మీద. వాళ్ళకే తెలుసు నీ దగ్గర కారు ఉందని.
మొత్తం వాళ్ళు ప్రపంచమే తెలుసు.
నీకు ఎంత బిజీ అవుతావు నువ్వు రోజు రోజుకి. నీ దగ్గర కారు ఉందని ప్రపంచానికి తెలుస్తుంది.
ఆయ పెడతాను. నీది కొటేషన్ కూడా అప్పిది.
ఏది?
నేను తెచ్చుకో, నేను అడిగినాను మేడం, నేను నువ్వే ఇస్తానా కదా మేడం, మళ్ళీ నేను నీకు రిటర్న్ ఇస్తాను చెప్పినాను.
కారు ఆ చిన్న కారు ఉంటుంది, ఆ చిన్న కారు వాడు వెనకటికి.
అవి ఆగా చూపించాలి కానీ వాళ్ళు వెరిఫికేషన్కి వస్తారేమో.
వెరిఫికేషన్కి వస్తారేమో.
అది వచ్చింది నీ కారు మీద అనుకుంటా.
ఆ?
నీ కారు మీద అనుకుంటా.
నా కారు మీద నాకు లోనే తెరలేదు.
కాదు మరి నా పేరు మీద కారు లేదుగా, నీదే ఉంది.
ఆ.
మరి నా పేరు నా ఎవరి కారు ఉంది మరి?
నా కారే 8,50,000, అది 8 లక్షలు ఎడికెళ్ళి ఇస్తుందా?
మళ్ళీ మనం మొత్తమే కట్టకపోతే
మొత్తమే కట్టకపోతే ఎట్లా ఇస్తుంది? అయ్యే రావు.
ఆయన పెట్టి.
ఏం పంపించమన్నది?
Good afternoon sir, Aadhaar PAN.
Aadhaar PAN పంపించినాక ఆమె ఏంది పంపించేది? ఎవరని ఇస్తారు?
From HDFC bank account. అట్లా ఎందుకోసం సౌండ్?
ఏం మట్టి ఉన్నది కింద, మట్టి రాదు. గెచ్చు గెచ్చు.
Hello hello, madam.
Okay okay.
ఏ కార్ మీద సరుది? ఏ కారు?
దాని అసలు నాకు పెట్టింది పెట్టింది. ఆధార్ కార్డ్, వెహికల్ కారా? Aadhaar card, PAN card, vehicle car. కాదప్పా, అంటే ఇప్పుడు మన దగ్గర ఏ కారు ఉందా? ఇది పెట్టింది
మరి అడుగు మరి ఏ కార్ మీద ఇస్తావు? అమ్మ నా దగ్గర బెంజ్ ఉన్నది, బ్రెంట్లీ ఉన్నది. బ్రెట్లియా బ్రెట్లియా?
బెంట్లీ.
అది దాని మీద తీసావు లోను?
మళ్ళీ వెహికల్ ఆర్సీ అంట.
బెట్ల మీద తీసావు లోను?
ఆ బెంట్లీ మీద దియ్య, బంట్లీ మీద తీస్తా. నా మరి ఇది ఈఎంఐ అయిపోయింది, ఎట్లా ఇస్తుంది ఇది బద్మాషి?
నీకే తెలియాలి, ప్రపంచం వరల్డ్కే తెలుసు నీ కారు.
దీని ఆర్సీ లేదువే.
ఎక్కడ పోయింది ఆర్సి?
నీకు ఫోటో ఎవరి దగ్గర ఉందే ఫోటో? అది నాకు ఇయ్యలేడాడు, కాదు ఫోటో పెట్టినా అంతే.
మరి పోవాలిగా, తెచ్చుకోవాలి నువ్వు.
ఇయ్యనాడు, ఈఎంఐ అని దగ్గర ఉంటా అని చెప్పిండు.
ఎందుకు? అవ్వా ఒరిజినల్ అందరు ఉంటుంది, జిరాక్స్ నీ దగ్గర ఉంటుంది.
నేను నాది సీన్ బాగా చేస్తాను, సీన్ బాగా పెట్టిన ఒకసారి ఆ ఫోటో అన్న పంపిస్తుంది తీసుకో.
ఆయన వస్తా డిలీట్ చేస్తాడు అన్నీ.
ఉంటాయి సీన్ బాగా చేస్తాను.
షాప్లకు పొయ్యిల కట్టెలు తీసుకో. మేము ఈరోజు చూస్తే ఏం తెచ్చినా కార్ నిండా తెచ్చినా తీస్తే అన్ని పొయ్యిల కట్టెలే ఉండాలి.
ఆ మంట పెట్టుకొని అయితే మా నిగాలు గారు మొత్తం కారు పక్కే పెడుతున్నాడు.
కార్ కెట్టుమను, టైర్ కెట్టుమను అంట.
సీన్ బాగానే బట్టి
3-4 అదే 3-4 గంటలు వస్తా అని చెప్పురా.
ఇంకేమి గీదవాడు ఆమెనా
కాదు 3-4 గంటలు వస్తా అని చెప్పు. కార్ టైర్ తలగబెట్టమను.
మీద లేవా? నమస్తే బా, లేడా బా? మేము తింటున్నట్టు సప్పుడు వస్తుంది. కాదు అప్పుడు నేను నా కారు నీకు ఆర్స పెట్టినా చూడు ఫోటో, జర అది ఉంటే పెట్టు బా, నా అలా డిలీట్ అయింది చూడు బా. ఉంటే పంపి, నేను డ్రైవింగ్లో ఉన్నా. లప్ప లప్ప అంటే ఏడవే అది,
ఏందిరా నాకు కూడా తెలియదురా.
ఇదే రేకులది. నాకు 19,020 రూపాయలు అయింది నాకు బండలకు. మా అన్నకేమో 24,000 అయింది. వేసినందుకు బిల్లు రాత్రి వాళ్ళు మెజర్మెంట్ తీసుకుని నువ్వు వీడియో కాల్ చేసినా చూడు, అప్పుడు లెక్కలు చేసి ఎందుకు చేసినావు వీడియో కాల్?
ఊటిగానే.
లచ్చిపోయి చేస్తున్నావు నన్ను పిలిస్తే ఏమో నేను అనుకుంటే నాకు అది చేస్తే పెయింటింగ్ అని మాట్లాడి ఇప్పుడు
ఏంది?
మీ ఊళ్ళో చార్మినార్ సిగరెట్ తాగుతారా ఎవరన్నా అన్న?
మా ఊళ్ళో అవి తాగరు.
మా షాప్లో షాప్ పోయినప్పుడు తెచ్చినా పోతలేవు, అట్నే ఉన్నాయి. అవి ఉన్నాయి, ఆ ప్యారిస్ ఉన్నాయి.
మా దగ్గర ఏం సిగరెట్లు పోతాయి అంటే గోల్కొండ, లాల్ దర్వాజ్, ఎర్రకోట, ఆ సిగరెట్లు పోతాయి.
ఎర్రకోట. ఇది ఏడవా నాకు తెలియదు.
పోనీ అట్లా అయితే తిరుగుదాం పా, ఇట్లా ఇలా.
నా ప్రసాద్ చేస్తే తెలుసు కానీ పని చేస్తే ఆయన పచ్చలు అడిగిండే చెయ్య.
ఏంటి అడిగాడు?
ఆయన 1,00,000 రూపాయలు ఇప్పానంట. గిరుంటా. అవకాశం రేకులు అన్న పచ్చ.
ఫోన్ ముందుకు ఉంటాయి.